వాక్య సందేశం స్తిరపరచబడుట. అంశం ఏంటండి? స్తిరపరచబడుట. ఒక సంఘం స్థిరపరచబడాలి, ఒక క్రైస్తవుడు స్థిరపరచబడాలి, ఒక ఆత్మీయుడు స్థిరపరచబడాలి, ఒక విశ్వాసి స్థిరపరచబడాలి, ఒక సేవకుడు స్థిరపరచబడాలి. ఎక్కడ స్థిరపరచబడాలి? ఎందులో స్థిరపరచబడాలి? ఎవరి దగ్గర స్థిరపరచబడాలి? ఎక్కడ స్థిరపరచబడి ఉంటే మనకి క్షేమకరం. ఇది నా స్థిరత్వం అనేది ఉండటం. ఇది నాని దేవుని ఆరాధిస్తున్నా, ప్రార్థిస్తున్నా, ప్రకటిస్తున్నా, వెళుతున్నా, వస్తున్నామే తప్ప మన ఆత్మీయ జీవితంలో ఏం లేదంటే ప్రభు వారిని స్థిరపరచడానికి మమ్మల్ని ఏర్పరచుకున్నారంట. మనం ప్రభు వారు మనం స్థిరపరచాలని ఆశ, స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడాలని దేవుని చిత్తమై ఉందంటండి. రెండవ తెస్సలోనిక పత్రిక మూడవ అధ్యాయం మూడవ వచనం, ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును.
ఆయన స్థిరపరచి దుష్టత్వం నుండి కాపాడును.
మన ప్రభువు నమ్మదగిన వాడు. ఎందుకు నమ్మదగిన వాడు అంటే పిలిచిన నిన్ను, ఏర్పరిచిన నిన్ను, ప్రత్యేకించుకున్న నిన్ను పాపము నుండి, శాపము నుండి, లోకము నుండి నశించిపోతున్న నీ ఆత్మను రక్షించిన దేవుడు నమ్మకమైన వాడు. ఆయన అంటున్నాడు, నేను నమ్మకమైన వాడు ఎందుకో తెలుసా? నిన్ను నేను స్థిరపరుస్తాను, నా వాగ్దానం నీ పట్ల స్థిరపరుస్తాను, నేను ఇచ్చిన ప్రవచనం నీ పట్ల స్థిరపరుస్తాను, నేను ఇచ్చిన వాగ్దానం నీ పట్ల స్థిరపరుస్తాను. నీవైనా నేను ఇచ్చిన వాగ్దానం మర్చిపోతావేమో కానీ నేను నీకు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోను. ఆయన స్థిరపరచంట, దుష్టత్వము నుండి కాపాడుతాడు. ఏం కాపాడుతాడంటమ్మా? మనం ఒక చెట్టు వేస్తాము, ఆ చెట్టు ఎటువంటి శత్రువు రాకుండా, లేకపోతే పక్షులు కానీ జంతువులు కానీ రాకుండా ఏం చేస్తాం మనం? దాని చెట్టు ఏం చేస్తాం? ఆ రీతిగానే దేవుడు అంటున్నాడు, నిన్ను నేను స్థిరపరిచాను. ఈ స్థిరపరిచిన స్థితి నుండి ఏ దుష్టుడు, ఏ చీకటి, ఏ మనిషిని ప్రయత్నం నిన్నే మాత్రం పెల్లగించలేదు అని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. మరి ఈ దేవుడు స్థిరపరుస్తాడని చెప్పిన దేవుడు మనం ఎలా స్థిరపరచబడాలి? ఒక ఆత్మీయుడిగా, ఆత్మీయురాలుగా నువ్వెంతవరకు స్థిరపరచబడాలి? వేటేళ్ళు నువ్వు స్థిరంగా ఉంటే ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. వేటేళ్ళు నువ్వు స్థిరంగా ఉంటే ఆయన నీ కుటుంబాన్ని ఎలా స్థిరపరుస్తాడు చూద్దాం. వేటేళ్ళు నువ్వు స్థిరంగా ఉంటే ఆయన నీ జీవితాన్ని ఎలా స్థిరపరుస్తాడు.
నువ్వు వేటి వేటిలో స్థిరంగా ఉండగలుగుతావో అప్పుడే ఆయన నిన్ను స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడతాడంట. నీ కుటుంబాన్ని స్థిరపరుస్తాడట, నీ బిడ్డలు స్థిరపరుస్తాడట, నీ వ్యాపారాన్ని స్థిరపరుస్తాడట, నీ స్వాస్థ్యాన్ని స్థిరపరుస్తాడట, నీ చేతి పనిని స్థిరపరుస్తాడట, నీ చదువులను స్థిరపరుస్తాడు. ఏ ఏ వీటిలో నువ్వు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నావు స్థిరత్వం లేక. కానీ ఈ వారంలో నా యేసు అంటున్నాడు, నేను స్థిరపరిచే వారం ఏ వారం చేయబోతున్నాను అంటున్నాడు. ఇప్పుడు ఆయన మనల్ని స్థిరపరచాలంటే నువ్వు వేటిలో స్థిరంగా ఉంటావు అనేది చూసుకుంటే మొదట పరిశుద్ధతలో స్థిరంగా ఉండాలంట. ఒకటో తెస్సలోనికీ మూడు పన్నెండులో ఉంటదన్నమాట, మీ హృదయము పరిశుద్ధత విషయమై అనిత్యమైన ఆయన స్థిరపరచును. హల్లెలూయా. దేంట్లో స్థిరంగా ఉండాలి మనము? ఒక్కరు పరిశుద్ధతలో స్థిరత్వత. ఇవాళ చూడకూడదు టీవీ అనుకుంటాం, శుక్రవారం అక్క చెప్పింది కాబట్టి సోమవారం నుంచి కలిగి ఏమైపోతుంది, టీవీని అలా చూసేస్తాం. ఇది నేను వాక్యం వినగానే పరిశుద్ధత కలిగి ఉండాలనుకుంటాం, వాక్యం వినగానే కోపపడకూడదు అనుకుంటాం, వాక్యం వినగానే అబద్ధాలు ఆడకూడదు అనుకుంటాం, వాక్యం వినగానే లోకానుసారంగా జీవించకూడదు అనుకుంటాం, వాక్యం వినగానే మనము లోకం నుండి ప్రత్యేకించబడాలనుకుంటాం. కానీ ఒక రోజే ఉండగలుగుతాం, రెండో రోజు ఏమైపోతుంది? ఆటోమేటిక్గా ఆ పాపాలు చేస్తూనే. కానీ దేవుడు కాడా వరకు పరిశుద్ధత కాపాడుకోవాలంట. ఎప్పటి వరకు అంటే పరిశుద్ధతలో స్థిరపడిపోవాలంట. దేంట్లో స్థిరపడాలి? పరిశుద్ధతలో స్థిరమ లేకపోతే అస్థిరమైతే కనుక ఒక రోజు ఏమో పరిశుద్ధతగా ఉంటాం, రెండో రోజు పాపులుగా ఉంటాం. ఒక రోజు నీతిమంతులుగా ఉంటాం, రెండో రోజు అనీతిమంతులుగా ఉంటాం. ఒక రోజు యథార్థవంతులుగా ఉంటాం, రెండో రోజు యథార్థత తప్పుతాం. ఒక రోజు మనం దేవునికి ఇష్టలుగా జీవిస్తాం, రెండో రోజు దేవునికి ఇష్టలుగా జీవించలేము. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, అపొస్తలుడైన పౌలు థెస్సలొనీక సంఘం తన సంఘమా, మీరు అన్ని విషయాల్లో బాగా బాగానే ఉన్నారు, కానీ పరిశుద్ధత విషయంలో తేడా వస్తుంది. కాబట్టి మీరు పరిశుద్ధతలో ఎలా ఉండాలంటే మనము ఆయన స్థిరపరుస్తాడండి. అసలు మనకు ముందు ఉండాలి, ఆశ ఉండాలి, నేను పరిశుద్ధతలో స్థిరంగా ఉండాలి. టైం అవుతుంది. రెండోది ఉంది, ప్రేమలో స్థిరత్వం ఉండాలంట. దేంట్లో స్థిరత్వం ఉండాలి చెప్పాలండి? దేంట్లో స్థిరత్వం ఉండాలి? అసలు అదే కొరవైపోతుంది ప్రపంచం. దేవుడు ప్రేమమయుడు. మనం చెప్తున్నాము ప్రేమించాలి, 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 నేను చెప్తున్నాను, మీరు చెప్తున్నారు, కానీ మనం ఎవరము దానిని చెప్పాలి గట్టిగా. మరి ఎవరు పాటిస్తారండి?
మనమే పాటించాలి అన్ని మాటలు.
ఇప్పుడు క్రైస్తవులమైన మనమే పాటించకపోతే, దేవుని సన్నిధికి వస్తున్న ఆత్మీయ పిల్లలు పాటించకపోతే, దేవుని ఆరాధిస్తున్న మనమే పాటించకపోతే, దేవుని ప్రకటిస్తున్న నేనే పాటించకపోతే ఇంకెవరు పాటిస్తారు?
మనమే పాటించాలి. పాటించాలి.
అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, రెండో కొరింథీ పత్రిక రెండు ఎనిమిదో వచనం ఉంటుంది, ప్రేమలో స్థిరపరచబడవలెను. దేంట్లో స్థిరపరచబడాలంటమ్మా?
ప్రేమ.
అమ్మా దేంట్లో స్థిరపరచబడాలంట? అసలు మన దేవుని స్వరూపం ఏంటండి? ప్రేమ. ఆయన నిన్ను ప్రేమించకపోతే మరణించగలుగుతాడు ఆయన? నిన్ను ప్రేమించకపోతే అసలు అంత బరువైన భారమైన సిలువను మోయగలరంటారా? నిన్న ఆయన ఎంతగా ప్రేమించాలో చెప్పమంటారా? ఆయన దేహము మీద ఆరు అంగుళాలు వంటి కొంకులు చాలా వల్ల కొట్టి లాగుతూ ఉంటే నోరు తెరవలేదంట. బదులు పలకగల కారణం ఏంటో చెప్పమంటారా? నీ మీదున్న ప్రేమ తనకి నొప్పు నొప్పులాగా అనిపించింది. అరే ఈ రోజున ఒకడు ఒక మాట అనేటప్పటికి మనం తట్టుకోలే. అరే ఈ రోజున ఒకడు ఒక మాట మనం మనం చేయని దానికంటే మనం తట్టుకోలే. కానీ ఏ నేరము చే మనం కనీసం కంటి ద్వారా, చూపు ద్వారా, మాట ద్వారా, తలంపు ద్వారా పడిపోతాం. కానీ నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ఏ చిన్న నేరము చేయకుండానే నిన్ను ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే నొప్పి నొప్పిలా అనిపించలేదంటండి. టైం లేదు వాక్యానికి, నీదే నాకు సరిపోయింది మిమ్మల్ని ఉజ్జీవపరచడమే. ఆ ప్రేమ, ఒక మనిషి మీద ఉన్న ప్రేమ అంట మనల్ని ఎంతవరకైనా నడిపిస్తుందంట. అది కరెక్టే అంటారా? దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అది ఇంక ఎవరి కులాన్ని చూడదు, మనకున్న బలాన్ని చూడదు, మనకున్న ధనాన్ని చూడదు, మనకున్న బంధువుని చూడదు, మనకున్న పర పర మన గౌరవాన్ని చూడదు. ఒక వ్యక్తి మీద ప్రేమ ఉందంటే ఆ ప్రేమ ఎంతకైనా తెగిస్తుందంట. నీ మీద పవిత్రమైన ప్రేమ, పరిశుద్ధుడైన ప్రేమ కూడా అదే రీతిగా ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టాడు. రాత్రి ఇదే ధ్యానం చేయాలి, అంత బరువైనది నీకు బరువుగా అనిపించలేదయ్యా. ఒక మనిషి మాట్లాడితే నేను తట్టుకోలేకపోతున్నానే, నీవు నా కొరకు అంత భారమైన సిలువ ఎలా భరించావు ప్రభు అంటే, నీ మీద నాకున్న ప్రేమ ఆ సిలువ బరువుని బరువుగా అనిపించడం.
అంత బరువుని యేసయ్య ఎలా మోస్తాడు? ఆ బరువైన సిలువను మోస్తూ మండు టెండండి, ఎండ భయంకరం అంట. ఒక పక్క శరీరం అంతా నలిగిపోయిందా, ఒక పక్కన శరీరం అంతా దున్నబడిపోయింది. ఆ దున్నబడిపోయిన రక్తం మనకి తెగిందండి. ఈ తెగిన గాయం ఇలా ఎండిపోతుంది, రక్తం వస్త ఆ రక్తం ఎండిపోయిందండి. ఎండిపోయినప్పుడు మన శరీరము ఎండిపోయి ఒకవేళ మనకి ఇలా అన్నామంటే ఏమవుతుంది మనకి? అది ఎంత భారంగా ఎంత నొప్పిగా ఉంటుంది. కానీ శరీరం అంతా ఎక్కడ కూడా చిన్నది మంచిగా లేకుండా అంతా నలిగిపోయిన శరీరము ఆ ఎండలో బరువైన సిలువ మోసుకుంటా, ఆ ఎండలో కాళ్ళకి చెప్పులు లేకుండా ఆ రాళ్ల రప్పల మధ్య నడుస్తూ ఉంటే అసలు ఎంత భారం అనిపించుంటుంది దేవునికి. ప్రభువా ఇది ఎలా అయ్యంటే ఆయన చెప్పింది రాత్రి ఒకే ఒక మాట, నీ మీద నాకున్న ప్రేమ. నేను నిన్ను ఇంతగా ప్రేమించి ఇంతగా నేను నీ నీ కొరకు ఇంతగా భారాన్ని భారం లేకుండా భరించాను కదా, మనుషులు పెట్టే చిన్న నిందని నువ్వు భరించలేవా? ఈ మాట అనేటడికే చచ్చిపోయిందండి ఆవిడ. చెయ్యని దానికే కేవలం నిన్ను రక్షించటానికి, కేవలం నీ మీద ప్రేమ కోసమే నిన్ను నేను నా ప్రియురాలుగా చేస్తున్నాను కాబట్టి, నిన్ను నేను అంతగా ప్రేమిస్తున్నాను కాబట్టి, నా దేహముకు మించి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తుంటే ఆయన అంటే రెండు గొయ్యలపై మూడు మేకులు, అసలు కాలు మీద ఇలాగంటే అనుకోవచ్చు, ఇలా కాలు మీద కాలు వేసి ఈ కాలుకు దిగి మళ్ళీ కింద కాలుకు దిగుతుంటే అసలు ఎంత నొప్పిగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఇలా ఇలా వేసింది ఒకలా ఉంటుంది, ఒక దాన్ని దిగిపోయి వెళ్ళిపోతుంది. కానీ రెండు కాళ్ళు ఇలా పెట్టి ఒక కాలు నుంచి దిగి మళ్ళీ ఇంకో కాలుకి వెళ్తుంటే అసలు ఎంత నొప్పి అంటారు ఒకసారి ఆలోచించండి. దాన్ని ఎలా ప్రే ఎలా భరించావు యేసయ్యా? నీ మీద ప్రేమ. నిన్ను యేసు ప్రభు ఎంతగా ప్రేమించారో ఒకసారి ఆలోచిస్తే ఆ ప్రేమను విడిచి లోక ప్రేమకు వెళ్ళలేమండి. ఆ ప్రేమను విడిచి లోకములోనికి, లోకపు పాపములోనికి వెళ్ళలేమండి. ఈ కల్వరి నాథుడిని ప్రేమ ప్రతిదినము తలంచుకుంటే నీ జీవితంలో ఎప్పుడు అపవిత్రుడుగా అపవిత్రురాలుగా జీవించలేమండి. నోటుతో కూడా అపవిత్రమైన మాట రాకుండా కాపాడబడుతున్నాడు. రబశాల రకాల ఒకే ఒకటి, నువ్వు కల్వరి గిరిలో కారుస్తున్న యేసుక్రీస్తు ప్రేమ నీవు మర్చిపోతున్నావు, ఆయన త్యాగాన్ని మర్చిపోతున్నావు. కాబట్టి నువ్వు ఒక రోజు పరిశుద్ధతగా ఉంటే ఒక రోజు అపవిత్రురాలుగా జీవిస్తున్నావు. ఒక రోజు కోపం మానుకుంటే రెండో రోజు కోపిష్టిగా మార్చబడుతున్నావు. ఒక రోజు లోకపు ఆ పాప భోగాన్ని విడిచిపెడితే రెండో రోజు మరలా వాటిని చేస్తున్నావు. ఎందుకంటే నీ కొరకు ఎంతగా తన ప్రాణాన్ని త్యాగం చేస్తారో, తన నొప్పినంతటిని తన భారము, మానవుడంటే ఆయన దేవుని శక్తి ఏమి అక్కడ పనిచేయలా, దేవుని శక్తి అక్కడ చూపించలేదు. నిష్ప్రయోజుడైన మానవుడుగానే, మనకలాగున్న మానవుడుగానే శిలువ యాగానికి అప్పగించుకున్నాడండి. ఆ రంగులాలు ముళ్ళ కిరీటం తీసుకొచ్చి నెత్తికేసి ఒక కర్రతో ఇలా కొడుతూ ఉంటే ఇవన్నీ చూస్తే వీటిల్లోకి దిగుతూ ఉంటే ఎంత బాధ అండి. నా కుమారుడ కుమార్తె, యేసు ప్రేమ చులకనగా చూస్తున్నాం, యేసు ప్రేమ అర్థం కాని స్థితిలో చూస్తున్నాం. కానీ యేసు ప్రేమ ఎంతగా నిన్ను ప్రేమించింది అన్నది తెలుసుకుంటే మాత్రం నీ జీవితం, నీ లైఫ్లో ఇంకా ఎవ్వరికి ఆ యేసు స్థానం ఇవ్వలేము. ఆ యేసు స్థానం యేసుకే ఇవ్వగలుగుతాం. హల్లెలూయా. ప్రార్థన మానవండి, దేవుని సన్నిధి మానవండి. మనం అందరం అదే పరిస్థితి. దేవుని సన్నిధికి వెళ్ళటానికి ఎన్నెన్నో సాకులు చెప్తాం, దేవుని ఆరాధించటానికి ఎన్నెన్నో సాకులు చెప్తాం, దేవుని మందిరానికి వెళ్ళటానికి ఎన్నెన్నో సాకులు చెప్తాం. కానీ నా దేవుడు అంటాడు, నువ్వు ప్రతిదానికి సాకు చెప్పు, కానీ నువ్వు నన్ను ఆరాధించడానికి, నా యొద్దకు రావటానికి, నా సన్నిధికి రావటానికి సాకు చెప్ప. ఎందుకంటే నిన్ను నేను అంతగా ప్రేమిస్తున్నాను. నా ప్రేమను కొలవటానికి నువ్వు సరిపోవంటున్నాడు ఆయన. అంతే. చివరికి అంత భారం, ఎంత భారము భూమి కేకలేస్తుందంట. నాదా, ఇంత బరువైన భారం ఈ మానవుల కొరకు భరించాలని భూమి మొరపెట్టిందంటాడు. సృష్టి యావత్తు ఆయన ప్రేమను గుర్తెరుగుతుంది, కానీ నీవు నేను ఆయన ప్రేమను గుర్తెరగలేకపోతున్నాను. ఆయన అంటున్నాడు, దేంట్లో పరిశుద్ధత కలిగి ఉండాలి? స్థిరత్వం కలిగి ఉండాలి పరిశుద్ధతలో. స్థిరత్వం. రెండోది దేంట్లో స్థిరత్వం కలిగి ఉండాలి? ఎందుకు మనం ప్రేమలో స్థిరత్వం కలిగి ఉండాలి? మన కొరకు మొదటగా ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి. ఎంతగా ప్రేమించాడు? తన ప్రాణమును పెట్టటానికి కూడా పెట్టినంతగా మనల్ని పక్కోళ్ళకు మనం కూడా, మన క్రీస్తు ప్రేమ మనలో ఉంటే పక్కోళ్ళు కూడా మనం ప్రేమించే వారిగా దేంట్లో స్థిరత్వం కలిగి ఉండాలి? ప్రేమ. మొదటగా పరిశుద్ధతలో, రెండోది దేవుడు అంటున్నాడు, నా పిల్లలారా, నేను ప్రేమమయుడిని, నా ప్రేమ మీకు చూపిస్తున్నాను, ఆ ప్రేమ మీరు లోకానికి చూపించి. ఒకరు ఒక మాట అన్నారంటే మీరు నాలుగు మాటలు అంటాం కాదు, ఆ మాట అనకుండా మీరంటే ప్రతీకారం ఏం చేస్తారు?
ఎవరు ప్రతీకారం చేస్తారు? ఎవరు ప్రతీకారం చేస్తారు? దేవుడు ప్రతీకారం చేయాలంటే మనం ఏమనకూడదు, క్షమా క్షమించే వారు ఉండాలి. అప్పుడు దేవుడు వారికి ప్రతీకారము చేస్తారు. మనం ఆయన అనగనని చెప్పేసి ఓ తొమ్మిది బిగించేసి వెళ్ళిపోయి టప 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 నాలుగు మాటలు అనేసరికి మా పిల్ల వాదించేసుకుంటుంది, ఇక నేను ఎందుకంటే దేవుడు సాఫీగా చదువుకుంటాడంట. హల్లెలూయా. దేవుడు వాదించాలా, మీరు వాదించుకుంటారా? లాయర్ వాదిస్తే ఎలా ఉంటది? లాయరే కనుక వాదిస్తే ఎలా ఉంటది? విజయం ఒక కైండ్కి వస్తుంది. లాయర్ నేనే వాదించుకుంటానంటే ఆయన ఏం చేస్తాడు? జడ్జి ఏం చేస్తాడండి? ఒరే నీ వల్ల ఎవరి మధ్యలో లాయర్ కావాలి. హల్లెలూయా. అరే నేనే వాదించుకుంటాను జడ్జి గారు అన్నారు, ఎక్కడో దిక్కు దొరికేస్తాను. దేని ద్వారా జయించాలి? ప్రేమ దోషాన్ని కప్పుతుంది. ఒకటికి పది చెప్తుంది. ఏంటి ప్రేమ లేకపోతే? ప్రేమ ఉంటే ఉన్న వాటిని కూడా. ప్రేమలో భయము ఎప్పుడు చెప్తున్నా, ప్రేమలో ఏముండదు? ప్రేమ ఏమదు? ఉప్పొంగదు. అంటే అయ్యో అక్క ఇది నేను నీ పక్కన ఉన్నానక్క అని చెప్పి రెండు రోజులు నేను కేకేసాను అనుకో, అలా వదిలేసి అమ్మ ఇవి ఇప్పుడు ఇంతే మీకు అంత మొహం చూస్తేనే ఇలా వస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోయే స్థితి కాదు. కడ వరకు స్థిరంగా ఉండేది క్రీస్తు ప్రేమ. హల్లెలూయా. ఈ దినాన్ని దేంట్లో దేంట్లో స్థిరంగా ఉండాలి? పరిశుద్ధతలో స్థిరంగా ఉండాలి. రెండోది ప్రేమలో స్థిరంగా. అప్పుడు యేసయ్య మనల్ని ఏం చేస్తారంట? అన్ని విషయాల్లో స్థిరపరచునుగాక. మనం దేంట్లో స్థిరంగా ఉండాలండి? రెండోది అప్పుడు యేసయ్య అన్ని విషయాలు మనల్ని ఏం చేస్తారంట? స్థిరపరచారు. రెండోది ఏం చేస్తారండి? వాగ్దానం దుష్టత్వము నుండి కాపాడుతారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మన దయచేయును.